హాయ్ అండి, నమస్తే. నేను Uma. Welcome to my channel Uma cheppina maata. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యారెట్ రవ్వ లడ్డు అండి. నోట్లో పెట్టుకుంటే స్మూత్గా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, రుచి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. ఒక బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకోండి. అదే సుజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటాం కదా, ఆ రవ్వను వేసుకుని కప్పున్నర వేసుకోండి. వీడియో స్కిప్ అయింది. ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఇది ముద్దలాగా కలుపుకోవాలి. చపాతీ ముద్దలాగా కలుపుకొని తీసుకోవాలి. ఇది నానబెట్టవలసిన అవసరం కూడా లేదండి, అప్పటికప్పుడే తయారు చేసుకోవచ్చు. ఇలా ముద్దలా కలుపుకున్న దాన్ని రెండు భాగాలుగా చేసుకుని ఒక ప్లేట్కి కొద్దిగా నెయ్యి రాసుకుని ఇలా రాసుకున్న దాని మీద మనం కలిపి పెట్టుకున్న రవ్వని అందులో సగం వరకు తీసుకుని ఈ విధంగా చేత్తో నూకుకుంటూ చపాతీలా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద ప్యానం పెట్టుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని మంటని దీన్ని వేసుకుని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద బాగా వేపుకుంటే రవ్వ బాగా ఉడికి రెండు వైపులా సాఫ్ట్గా అవుతుందండి. ఈ విధంగా వేపుకున్న దాన్ని మనం ఎక్కువ రంగు వచ్చే వరకు వేపకూడదండి, కొద్దిగా కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు అలా ప్లేట్ మీద రాసి తీయడం కష్టం అనిపిస్తే ఇలా డైరెక్ట్గానే ప్యానం మీద కూడా కొంచెం ఉండను వేసుకుని ఇలా ఒత్తుకుంటే చపాతీలాగా ఇలా అయితే ఈజీగా చేసుకోవచ్చండి. వీలైతే మీకు ఎలా వీలైతే అలా చేసుకోండి. ఇలా రెండు వైపులా వేపుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇవి చల్లారేలోపు స్టవ్ మీద గిన్నె పెట్టుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని ఇందులో జీడిపప్పులు, బాదం పలుకులు వేసుకుని దోరగా మంచి కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇలా జీడిపప్పులు అవి వేపుకునేటప్పుడు స్టవ్ని చిన్న మంట మీదే పెట్టుకుని వేపుకుంటే దోరగా కమ్మగా ఉంటాయి. ఇలా వేగిన దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని ఇప్పుడు అదే మూకిడిలో ఇంకొంచెం ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఒక పెద్ద సైజు క్యారెట్ని వేసుకున్నాను. ఒక కప్పు వరకు క్యారెట్ తురుము ఉంటుందండి. కప్పున్నరకి ఒక కప్పు క్యారెట్ తురుము వేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇది కొంచెం మెత్తపడే వరకు వేపుకోవాలి. ఇది మగ్గేలోపు ఈ చపాతీలు చేసుకున్నాం కదండి, రవ్వ చపాతీలు, ఇవి చల్లారాయి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తటి పౌడర్ లాగా చేసుకుని పెట్టుకుందాం. ఈ ముక్కలన్నింటినీ కూడా మిక్సీ జార్లో వేసుకుని ఎంత వీలైతే అంత మెత్తగా పౌడర్ లాగా చేసుకోండి. ఈ విధంగా పౌడర్గా చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకోండి.
ఈ విధంగానే మొత్తం చపాతీలన్నీ కూడా ముక్కలుగా చేసుకుని పౌడర్లా చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు పంచదారని వేసుకుని ఇందులోనే 2 యాలకులు కూడా వేసుకుని మెత్తటి పౌడర్లా చేసుకుని పక్కన ఉంచుకోవాలి. క్యారెట్ తురుము బాగా వేగిపోయిందండి. ఇలా కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత క్యారెట్ని మనం మిక్సీ పట్టుకున్న ఈ రవ్వ పౌడర్ను కూడా ఇందులో వేసుకుని క్యారెట్లో బాగా కలిసే వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఈ రవ్వ క్యారెట్ కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తంగా కలిపేసుకున్న తర్వాత చూడండి, మనకి ఈ రకంగా తయారవుతుంది. ఇప్పుడు ఇందులో మనం పంచదార పౌడర్ను కూడా వేసుకోవాలి. వేయించుకున్న బాదం జీడిపప్పును కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని దీంట్లో బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఈ షుగర్ పౌడర్ వేయగానే మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఆ వేడి మీదే ఇది కలుపుకుంటే సరిపోతుందండి. మరి ఎక్కువగా మంట మీద ఉంచామంటే మనకి మరీ పల్చగా అయిపోతుంది. కాబట్టి షుగర్ పౌడర్ వేయగానే స్టవ్ను ఆఫ్ చేసుకుని ఈ షుగర్ పౌడర్ అంతా కూడా ఈ రవ్వలో కలిసే వరకు బాగా కలుపుకోవాలి. చూడండి, కొంచెం మెల్ట్ అవ్వనట్టు కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఉండలు చుట్టుకుందాం. ఇప్పుడు దీనిలో కొద్దిగా నెయ్యి వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. మీకు ఇష్టం లేకపోతే వేసుకోని అవసరం లేదు. నేనైతే నెయ్యి వేసి ఉండల్లాగా చుట్టుకోవాలి. మీకు ఏ సైజులో కావలిస్తే ఆ సైజులో ముద్దను తీసుకుని ఇలాగా ఉండల్లాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చాలా సులువు అండి, చాలా స్మూత్గా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మామూలు రవ్వ లడ్డు కన్నా ఈ రవ్వ లడ్డు ఇంకా రెట్టింపు రుచిగా ఉంటుంది. జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగానే మొత్తం అన్నీ కూడా ఉండలుగా చేసుకుని తీసుకోవాలి. చిన్న చిన్న ఫంక్షన్స్కే కాదు, ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా కూడా పిల్లలకి ఇలాగా క్యారెట్ రవ్వ లడ్డు చేసి పెట్టండి. మొత్తం ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు.
ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ వేసుకుని ఇంకా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏమైనా కూడా వేసుకోవచ్చండి. ఇందులోని బాదం పప్పు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ లడ్డూలో మొత్తం అన్నింటినీ కూడా ఇలాగ లడ్డూలా చుట్టుకుని తీసుకోవాలి. ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్కే కాదు, పండగలకే కాదు, ఈ విధంగా తయారు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్లో చాలా రకాల కుకింగ్ రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి ట్రై చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.